అటు కేంద్రం సహకరించాలి ఇక్కడ సుస్థిరమైన ప్రభుత్వం రావాలి ఇలాంటి విధ్వంసాలు చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు నేను వెరీ క్లియర్ నేను చాలా రాజకీయాలు చూశాను కానీ ఇలాంటి ఇప్పుడు ఏంటంటే అందరినీ జైల్లో పెట్టి లక్షల వేల కేసులు పెట్టి అతను నేను ఏకాకి నాకు ఎవరు లేరు నాకు పేపర్ లేదంటాడు అంటే పేపర్లు ఈరోజు నిద్దర లేదు చూస్తే ఆ పేపర్లన్నీ తప్పుడు వార్తలు రాసి ఆ సాక్షి పేపర్లో టీవీలు అదే మరి చేసి మిగిలినందరినీ లాక్కొని బెదిరించి అన్ని తప్పుడు వార్తలు రాసి ఎవరైనా సమాజ హితం కోసం మీడియా రాసిన రాజకీయ నాయకులు పోరాడినా అదే మరి సంఘంలో ఉండే సోషల్ యాక్టివిస్ట్లు ముందుకు వచ్చిన కడకు పిల్లలు కూడా భయపడిపోయే పరిస్థితికి వచ్చారు పిల్లలు ఎప్పుడూ ఎమోషన్లో ఉంటారు ఊహాజనితమైన ఇదిట్లో ఉంటారు రెవల్యూషన్గా ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా ప్రభుత్వం చేసేదానికంటే విభిన్నంగా ఆలోచిస్తారు ఆలోచించి వినూత్నమైన ఆలోచనలకు శ్రీకారం చుడుతూ ఉంటారు అలాంటి పిల్లలు కూడా బయట రాలేకపోతున్నారంటే భయపడి ఊహించిన పరిణామాలు మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు రెవల్యూషనరీగా చేసి స్టూడెంట్ లీడర్గా ఎమర్జ్ అయ్యాం ఆ ఎమర్జ్ అయిన తర్వాత ఎమ్మెల్యే అయ్యాం ఎమ్మెల్యేలకు మంత్రులు అయ్యాం లీడర్షిప్ ఒకప్పుడు యూనివర్సిటీ నుంచే తయారయ్యేది ఇప్పుడు అలాంటివన్నీ వచ్చాయి అందుకే రాష్ట్రంలో నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు పెట్టుకున్నారు పొత్తు అని తెలుగుదేశం వాళ్ళు బీజేపీ వాళ్ళు లేకుంటే జనసేన వాళ్ళు ఆలోచించడం కరెక్ట్ కాదు అందరూ ఆలోచించాల్సింది ఈ రాష్ట్ర హితం కోసం పెట్టుకున్నాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుకున్నాం ఇచ్చిపుచ్చుకునే విధంగా ప్రవర్తించాం ఒకరు ఎక్కువ ఒకరు తక్కువను ఆలోచించలేదు అందరం కలిసి సమిష్టి బాధ్యత కింద తీసుకొని ఈ పొత్తుల్లో సీట్లు కూడా షేర్ చేసుకున్నాం కొంతమందికి సీట్లు రావు కష్టపడిన ఉంటారు అటు కేంద్రం ఉంది ఇటు రాష్ట్రం ఉంది అవకాశాలు ఉంటాయి కానీ అందరి బాధ్యత మాత్రం రాష్ట్రాన్ని కాపాడాలనే ధ్యేయంతో ముందుకు రావాలి దీనికి నాంది బలకడానికి పదిహేడవ తారీఖున ప్రధానమంత్రి మీటింగ్ వస్తుంది కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు నేను ఆ విషయాల గురించి కూడా పట్టించుకోవడం లేదు ఎన్డీఏతో ఈరోజు కొత్తగా పొత్తు కాదు ఇది ఒకప్పుడు ఎన్డీఏతో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక్క మంత్రి పదవి తీసుకోకుండా ఆయన ఒత్తిడి చేసే స్పీకర్ తీసుకొని అన్కండిషనల్గా సహకరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారం కోసం కాదు ఆ రోజైతే సుమారు ఒక ఏడు ఎనిమిది మంది మంత్రులు ఇచ్చేవాడు ఒత్తిడి చేసినా అధికారం తీసుకోకుండా రాష్ట్రానికి మంచి చేయండి పనులు చేయండి మాకు ఎనఫ్ అంటే అది అవుట్ ఆఫ్ ది వే కాదు అన్ని పాలసీలు చేశారు ఆ పాలసీలన్నీ దేశానికే శ్రీరామరషనాయి అదే మరి వాజ్పే మళ్ళా మోడీ గారి నాయకత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళీ పొత్తు పెట్టుకున్నాం ఆ రోజు వచ్చిన పనులు జరిగిన డెవలప్మెంట్ తప్ప ఈ ప్రభుత్వం మొత్తం విధ్వంసం చేసేసింది ఈరోజు ఒక అమరావతి వచ్చింటే ఎంత పైకి పోయేవాళ్ళం ఒక పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తుంటే ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చేవాళ్ళం రాష్ట్రంలో కరువు అనే మాట లేదు ఈరోజు ఏం జరిగింది నీళ్లు ఇవ్వలేకుండా కనీసం త్రాగునీరు కూడా ఇవ్వలేని దుస్థితికి చేరాం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా వాటర్ స్కీములు పెట్టలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఒక్క స్కీమును కూడా ఉపయోగించుకోలేదు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చే పరిస్థితి లేదు ఎంత టైం అయినా ప్రజల్ని మబ్బి పెట్టడం మోసం చేయడం దోపిడీ చేయడం ఎదుటి వాళ్ళ పైన దాడి చేయడం ఎవరన్నా మాట్లాడితే అడ్డదుడ్డంగా మాట్లాడి ఆ వాడరాని భాష వాడి వివిధ విధాలుగా అవమానం చేయడం ఏ జరుగుతున్నాయి అందుకే మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్న ఈ సభతో స్టార్ట్ కావాలి మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు ఆకాంక్షించే ప్రతి ఒక్క వ్యక్తి వ్యక్తిగత వికాసం కోసం ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తి ఇంకా మేనమేషాలు లెక్కేస్తే మీరు నష్టపోతారు కేసులు పెడతారనో లేకపోతే బయట రాని ఏమను రెండు మాకెందుకు వచ్చిందనో ఎక్కడ నిస్సహాయతగా ఉన్నా ఎక్కడ మీరు ఏమరపాటుగా ఉన్నా మళ్ళీ మీరు తిరుగు కోలుకోలేరు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోలేము సిద్ధం సభ పెట్టారు ఏంటా సిద్ధం సభ ఎక్కడన్నా ఊహించామా గ్రీన్ మ్యాట్ వేసి సభలో పెట్టే మీటింగులు చూసాము మనం టెక్నాలజీ తెలిసిన వాడు గ్రీన్ మ్యాట్ ఇప్పుడు పెడతారు ఇక్కడ కూర్చొని రికార్డ్ చేస్తే గ్రీన్ మ్యాట్ వేస్తే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించారు బరికొస్తుంది అది చేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే మీరు యమనాలు వెళ్ళి అంటే దానికి మళ్ళా బస్సులు ఎక్క ఎందుకు మీరు అంత వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇది పెట్టాలి అందులో వేరే పార్టీలకు బస్సులు ఇవ్వకూడదు మళ్ళా పోలీసులు వచ్చి అడ్డపడడం దానికి జీవో నెంబర్ ఒక ఒకటి తీసుకురావడం దానిపైన మమ్మల్ అందరినీ ఆంక్షలు పెట్టి కథలు లేకుండా చేయడం ఇలాంటివి సరే మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టారు చేయని తప్పులకు అందరినీ జైల్లో పెట్టడం అంటే ఎక్కడికి పోతున్నారు కాబట్టి వెన్నిటికి పరిష్కార మార్గం ఇది ఒకటే మార్గం అందరూ ఆలోచించాల్సింది అందరినీ కోరుతున్నా రెండు వేల పద్దెనిమిదిలో మీరు బయటకు వచ్చేసారు అప్పుడు పోలవరం నిర్మాణం కానీ రాజధాని నిర్మాణం కానీ తర్వాత అమరావతి నిర్మాణం సహకరించలేదని వచ్చారు అవి చెప్పలేదు ఇవ్వలేదని వచ్చారు నువ్వు చెప్తున్నావు మీరు ఉన్నావు కదా ఏం చెప్పాను ఆ రోజు నేను జరిగిన వాస్తవాలు మీరు చూస్తే పదకొండు ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చా మనం అన్ని నిన్న ప్రధానమంత్రి ఇనాగరేట్ చేసినటువంటి ఓపెన్ చేసినటువంటి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ నేను ఇచ్చి ఆ తెచ్చింది దానికి ల్యాండ్ ఇచ్చాం రోడ్ వేసాం అన్నీ చేసాం వీళ్ళు వచ్చి నాకు నీళ్లు కూడా ఇవ్వలే దానికి కానీ నిన్న కంప్లీట్ చేసి ఈ విజయవాడకు కానీ ఈ ప్రాంతంలో కానీ వన్ ఆఫ్ ది బెస్ట్ హాస్పిటల్ అది ఇన్స్టిట్యూట్ కూడా అలాంటివి ఐజర్ కానీ ఐఐటి కానీ ఐఐఎం కానీ ఎన్ఐటి కానీ సెంట్రల్ యూనివర్సిటీ కానీ త్రిబుల్ ఐటీ కానీ అన్నీ తీసుకొచ్చాం ట్రైబల్ యూనివర్సిటీని ల్యాండ్ ఇచ్చి వర్క్ స్టార్ట్ చేస్తే అది ఆపేశారు అంటే ఏ ప్రాజెక్ట్ వీళ్ళు పూర్తి చేయలేదు ఆ రోజు నేను ఫాలో అప్ చేయడం నేను ఏం చేసా వాళ్ళు అడిగేవాళ్ళు మీరు ల్యాండ్ ఇవ్వాలి ఎస్ ల్యాండ్ ఇస్తున్నా మీరు ల్యాండ్ ఇచ్చారు కాంపౌండ్లు కట్టించండి ఎస్ కాంపౌండ్లు కట్టిస్తాను కట్టించాం దాంతో ఏమైంది బిల్డింగులు చకచకా అయినాయి నీళ్లు లేవు నీళ్ళు ఇస్తాం దీనివల్ల ఏమైందంటే ఫాస్ట్ ట్రాక్లో పెట్టారు ఆ రోజు రైల్వేస్ ఉన్నాయి వాళ్ళు ప్రతి ఒక్క ప్రాజెక్ట్ కొంత గ్రాంట్ ఇమ్మన్నారు మ్యాచింగ్ ఇమ్మన్నారు ఇచ్చాను మ్యాచింగ్ ఇచ్చాను దానివల్ల ఏమొచ్చింది ఎక్కడ చూసినా రైల్వే క్రాస్ ఓవర్స్ వచ్చాయి ఫ్లైఓవర్స్ వచ్చాయి ఆ రోడ్డు మీద అలాంటి పనులన్నీ చేయించుకున్నాం ఒక్క నరేగా వెయ్యి వెయ్యి ఎనిమిది వందల కోట్లుంటే డిమాండ్ డ్రివన్ కింద ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్ల రూపాయల సమాచారం తీసుకొచ్చి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం అన్ని పనులు చేసాం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాం ఈరోజు ఒక్క రూపాయి మీరు ఎక్కడన్నా ఒక్క రోడ్డు వేసారా ఒక కిలోమీటర్ వేసారా ఇలా ఇలాంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా ఏ పని చేయకుండా అమరావతి అమరావతికి వాళ్ళు డబ్బులు ఇచ్చారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు ఆ డబ్బులతో మనం పనులు చేసాం ఇక్కడ మనం ఏమన్నాం ఇంకా ఇవ్వాలంటే మీకు బిల్డింగ్స్ అవన్నీ ఇస్తామంటే మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం ఎప్పుడు కూడా హైదరాబాద్కు డబ్బులు ఖర్చు పెట్టాలా మనం బీ క్లియర్ అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి ఆ ల్యాండ్స్ వచ్చాయి గవర్నమెంట్ ల్యాండ్స్ అవి ఆ ల్యాండ్లు ఒక్కొక్క బిట్ అమ్ముతా వచ్చాం ఇప్పుడు బ్రహ్మాండంగా మొన్న అమ్మారు వాళ్ళు డెబ్బై కోట్లకు అమ్మారు వంద కోట్లకు అమ్మారు ఎక్కడ ఆక్షన్లో అక్కడ పెట్టినట్ని కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో పెట్టాం మనం ఇచ్చింది ల్యాండ్ ఇచ్చాం లేకుంటే పాలసీ ఇచ్చాం వాళ్ళే కట్టుకున్నారు ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది మన ల్యాండ్ గుడివల ల్యాండ్ ఎక్కువ విషయం కూడా ప్రైవేట్ వాళ్ళే ల్యాండ్ అప్పు తీసుకొని పెట్టి చేశారు ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆవిడితే పోలవరం డెబ్బై రెండు పర్సెంట్ ఎట్ పరికి ఇచ్చాం పనులు కాకపోతే ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు వాళ్ళు కానీ ఒక్కొక్కసారి కేంద్రం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి మన రాష్ట్రంలో మనం ముందుకు పోవాలంటే మనం ముందు పెట్టుబడి పెట్టమంటే పెట్టేసి మళ్ళీ రీఎంబర్స్మెంట్ తీసుకున్నాం అది ప్రొసీజర్ కూడా మన మీద మనకు ఇంట్రెస్ట్ ఉంటే అన్నిట్లో నాకు ఎక్కడ అబ్జెక్షన్ రాలేదు ఒక్క ప్రత్యేకమైన హోదా ఇవ్వకపోతే అది సెంటిమెంట్ ఉంటుందనే ఉద్దేశంతో నేను పట్టుబట్టు పడ్డాను స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారు అదే మరి బ్యాక్వర్డ్ ఏరియాస్ డబ్బులు తెచ్చాం ఆ తర్వాత నేను పోయిన తర్వాత ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి వచ్చింది బ్యాక్వర్డ్ ఏరియాస్కి పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చింది ఆ రోజు తెలంగాణ మన రాయలసీమ నాలుగు జిల్లాలు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు ఏడు జిల్లాలు కలిపి ఎవ్రీ ఇయర్ యాభై కోట్లు చొప్పున మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు తీసుకొచ్చాం మళ్ళీ ఒక్క రూపాయి వచ్చిందా ఎక్కడికి పోయారు నేను శాంక్షన్ చేయించింది ఏదైతే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఉందో రెండు వేల పద్నాలుగులో అది నేను శాంక్షన్ చేపిస్తే వీళ్ళు వచ్చి రిలీజ్ చేసుకొని ఖర్చు పెట్టేసుకున్నాను ఆ పదివేల కోట్ల పదహైదు వేల కోట్లు అది తప్ప ఏం చేశారు ఏమీ చేయలేదు ఒక్క ప్రాజెక్ట్ తేలేదు ఒక్క ఇష్యూ తేలేదు నేను ఆ సెంటిమెంట్ కోసం అది కూడా ఇవ్వమని అడిగాను ఇవ్వలేదు నేను డిఫర్ అయ్యాను అది తప్ప నాకు బీజేపీకి ఎక్కడ అభిప్రాయ భేదాలు లేవు మీరు గుర్తుపెట్టుకోవాలి అన్నీ కూడా అడుగుతున్నాం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం దానికి ఏ విధంగా కాంప చేస్తారు అన్నింటికంటే మనం నష్టపోయిన మీరు గుర్తుపెట్టుకోవాలి విశాఖపట్నం జోన్కి కావాలి అని మనం ఇన్ని ఫైట్ చేస్తే ల్యాండ్ ఇవ్వకుండా దాన్ని ఆపేయడం కరెక్టా అది ప్రభుత్వం యొక్క పనితను గుర్తుపెట్టుకోవాలి ఒక లెటర్ రాస్తే నెక్స్ట్ డే నేను తిరుగుతాపాల్లో ల్యాండ్ ఇవ్వడమే కాకుండా మళ్ళీ శాంక్షన్ తెచ్చేవాళ్ళం అది ఎప్పుడు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్తో పనిచేసేప్పుడు వస్తాయి వీళ్ళు పబ్లిక్ ఇంట్రెస్ట్గా సొంత ఇంట్రెస్ట్ కేసులు కోసం అటు ఇటు తిరిగి మబ్బి పెట్టి లాభం పొందారు తప్ప ఇంకోటి కాదు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి ఏది చేసినా నేను ఇంతవరకు నలభై ఏళ్ళుగా ప్రజాహితం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం భావితరాల భవిష్యత్తు కోసం దూరంగా ఆలోచించి విజువలైజ్ చేసి ముందుకు పోయాం ఆ ప్రయోజనాన్ని ఆశ ఆశిస్తున్నా తప్పకుండా రాబోయే రోజుల్లో ఒక చరిత్ర మళ్ళీ గాడిదెప్పిన పరిపాలన కానీ మళ్ళీ అభివృద్ధితో ఎక్కడికో ఎన్నికెళ్ళిపోయాం మళ్ళీ తిరిగి కోలుకునే విధంగా చేస్తాం విల్ డూ ఇట్ థ్యాంక్ యూ ఏమంటానంటే సమస్యలు ఉంటాయి ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించే తీరుపైన మనం పెట్టే ప్రెషర్ పైన సమస్యలు పరిష్కారం అవుతాయి కేంద్రానికి అనేక రాష్ట్రాలు ఉన్నాయి మనకుండేది ఒకే రాష్ట్రం ఉంది తెలుగు వాళ్ళకు రెండు రాష్ట్రాలు ఉన్నాయి ఇక్కడ బాగుపడాలంటే ఎవరు చేయాలి వాజ్పాయి గారి పీరియడ్లో కూడా మనకొచ్చి వారు చేయలే కానీ నేను పొయ్యి అడిగినప్పుడు కాదని లేదు అలాంటి పనులు చేయించుకోవడం మన బాధ్యత మనం అట్లా కాకుండా సొంత పనులు పోయినప్పుడు అక్కడికి పొయ్యి చేశారా లేదా దానికంటే అక్కడికి పొయ్యి వచ్చి కింది వాళ్ళు మేనేజ్ చేసుకొని చేసుకునేవి ఎక్కువ ఉంటాయి ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి అల్టిమేట్గా మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదా ఈ విషయమే నేను అడుగుతున్నా రెండు వేల పద్నాలుగులో కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది విభజన జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే మరి చేశారు నేను ఢిల్లీలోనే ఉన్నా అద్వానీ గారి రూమ్లోనే ఉన్నా చరిత్ర అది నా ముందర్నే జరిగితే బాధపడి వచ్చేసాను నేను ఏమీ చేయలేని పరిస్థితిలో వచ్చిన తర్వాత మళ్ళా పార్లమెంట్లో రాజ్యసభ అయినప్పుడు స్పెషల్ స్టేటస్ హామీ ఇచ్చారు కానీ ఆ రోజు అలయ బీజేపీ కూడా ఓటేసారు కానీ అలయన్స్ పెట్టుకున్నామంటే ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆమె ఇచ్చారు చేశారు చాలా పనులు చేశాం కానీ ఇంకా మనం చేసుకునే సమయంలో ఈ యొక్క సున్నితమైన విషయం మీ మారిగా అందరూ మాట్లాడుతూ ఉంటే నేను కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీరంతా అపార్థం చేసుకుంటారని ఉద్దేశంతో పోయా నేను ఆ రోజు పోకుంటే రాష్ట్రం ఎంతో ముందుకు పోయేది ఈరోజు జరిగింది ఏంటంటే రాష్ట్రం నష్టపోయింది దుర్మార్గులు ఇష్టప్రకారం చేశారు రాష్ట్ర విభజన కంటే రాష్ట్రం ఎక్కువ నష్టపోయిందంటే ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి విభజన వల్ల నష్టం జరిగింది నష్టాన్ని భర్తీ చేసుకునే సమయంలో విధ్వంసం జరిగింది ఆ విధ్వంసం వల్ల ఇంకా ముప్పై ఏళ్ళు ఇరికెళ్ళిపోయాం ఇప్పుడు కూడా రికవర్ చేసుకోకపోతే నాకు ఒకటే బాధ్యత నన్ను నలభై ఐదేళ్ళు ఆదరించారు హైదరాబాద్ ఒక నమూనా తయారు చేశాం తెలుగు వాళ్ళు ప్రపంచం మొత్తం రాణిస్తున్నారు అందులో యాభై శాతం తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు వీళ్ళ భవిష్యత్తు కూడా మళ్ళా ట్రాక్లో పెట్టవలసిన బాధ్యత ఒక సీనియర్ నాయకుడిగా నా మీద ఉంది దానికి కలిసి వచ్చే ప్రతి ఒక్కరు సహకారం సహకారం తీసుకుంటున్నా ఆ సహకారం తీసుకుని ఎట్టి పరిస్థితిలో మళ్ళీ ఈ రాష్ట్ర పునర్నిర్మాణం జరగాలి మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ కూడా చాలా వరకు వాళ్ళు చేసిన సమస్యలు కాదు ఇవి బీజేపీ కూడా అమరావతే మా రాజధాని చెప్తున్నారు మేము కూడా డబ్బులు ఇచ్చామని చెప్తున్నారు అమరావతిలో ఉండే రైతుల కోసం ఆ రోజు అరుణ్ జైట్లీ ఏదైతే మన క్యాపిటల్ గెయిన్స్ ఎగ్జిబిషన్ ఇచ్చాడు పదేళ్ళు కాబట్టి వాళ్ళు కూడా రికగ్నైజ్ చేశారు కానీ ఇక్కడ వచ్చినటువంటి ఒక దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఒక సైకో ప్రవర్తనతో నేను మూడు రాజధానులు పెడతానంటే ఇంకా కోర్టులో కూడా ఉంది కాబట్టి కేంద్రం కూడా వాళ్ళకు ఉండే పరిధిలో వాళ్ళు ఏం చేయలేకపోయి ఉండొచ్చు కానీ దానికి పరిష్కార మార్గం ఈ ప్రభుత్వం పోవడమే పోలవరం అని వాళ్ళు వద్దన్నారా కట్టద్దన్నారా లేకుంటే మొత్తం డయాఫామ్ వాళ్ళ దగ్గర నుంచి కూల్చేయమన్నారా ఎవరు చెప్పారు వాళ్ళు అడుగుతున్నారు సమాధానం చెప్పడం లేదు ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే ఇలాంటి పరిస్థితులు వచ్చాయంటే ఈ ది మెయిన్ రెస్పాన్సిబుల్ పర్సన్ ఇన్నిసార్లు పోయాడు కన్విన్స్ చేయొచ్చు కదా విశాఖపట్నం స్టీల్ కూడా నేను నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు సిక్ అయిపోయింది డబ్బులు లేవు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను మీరు చెప్పి గట్టిగా పట్టితే అప్పట్లో రెండు వేల కోట్లు ఎంత ఇచ్చి ఈక్విటీ కిందించి రివైవ్ చేశారు ఇప్పుడు లాభాల బాట వచ్చింది ఇప్పుడు మళ్ళీ నష్టాలు వచ్చాయి సెయిల్ ఉంది ప్రత్యామ్నాలు చాలా ఉన్నాయి గవర్నమెంట్లోనే ఉంటుంది సైల్లో పెట్టచ్చు ఇక్కడ ఒక యూనిట్ ఉంటుంది అలాంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది అవి చేయడంలో టోటల్గా ఫెయిల్ అయ్యారు విశాఖపట్నం రైల్వే జోన్కు కూడా ప్రయత్నం చేయలేదంటే ప్రయత్నమే కాదు ల్యాండ్ ఇవ్వకుండా ఆగిపోయింది ఇంకెప్పుడు చేస్తారంటే రేపేళ్ళు ఇంటికి పోతారు కాబట్టి మీరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే రాష్ట్రంలో వంటి మేధావులంతా థీరాటికల్గా ఏదో ఆలోచించి మీరు చేయడం కాదు ప్రాక్టికల్గా ఏమేమి సాధ్యాలు అవుతాయి ఏ విధంగా ముందుకు పోవాలో ప్రతి ఒక్కరు ఆలోచించాలి మేధావులు ఆలోచించాలి విద్యార్థులు ఆలోచించాలి లేకపోతే మీ మీడియా ఆలోచించాలి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది థ్యాంక్ యూ మీకు ఒకటమ్మా నేను నేనున్నప్పుడు గవర్నమెంట్ అనేది స్ట్రాంగ్గా ఉంటే గవర్నెన్స్ వల్ల ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న విషయం వచ్చింది ఇక్కడ గురిజాల దగ్గర అనుకుంటాను దాచేపల్లో ఒక మైనారిటీ బాలికను రేప్ చేశారు నేను ఇరవై టీములు వేసాను స్పెషల్ టీమ్స్ వేసాను ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కడా పట్టుకోమన్నాను మొత్తం టీమ్స్ అన్ని ఎదుగుతూ ఉంటే వాడు భయపడిపోయి ఊరేసుకుని చనిపోయాడు ఆ దెబ్బతో రాష్ట్రంలో ఇంకొక మహిళ పని ఎవరు చూడలేదు మళ్ళీ దట్ ది లా అండ్ ఆర్డర్ గవర్నమెంట్ ఫర్మగా ఉంటే ఒక్క రోజునే ఈ పోలీసులు అందరూ మారుతారు ఈ గవర్నమెంట్ ఫర్మగా లేదు కాబట్టి తప్పుడు ఆరోపణ మీరు చెప్పినట్టు దిశ చట్టం లేని చట్టానికి దిశ పోలీస్ స్టేషన్ లేని చట్టానికి దిశ వెహికల్స్ లేని చట్టానికి పబ్లిసిటీ ఇది ఒక బోగస్ ప్రభుత్వం తప్ప దీనివల్ల లాభాలు ఉండవు ఎప్పుడు కూడా రాష్ట్రంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవాడు రోడ్డు మీదకి రాలా నేనున్నప్పుడు వచ్చారు ఎప్పుడన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకు అనిపించింది ఎప్పుడన్నా వై గవర్నమెంట్ అనేది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం ముఖ్యమంత్రి ఇంటి దగ్గర రేపు జరిగితే ఏది కొత్తగా మ్యారేజ్ కాబోయే కప్పులు అక్కడ ఉంటే ఆ అబ్బాయిని కట్టేసి అక్కడనే రేపు చేస్తే ముఖ్యమంత్రి ఒక్క ఖండెం చేయాల దాచే పనిలో సంఘటన జరిగితే వాడు చనిపోయిన తర్వాత కూడా నేను విజయవాడలో పెద్ద ర్యాలీ పెట్టి డెమాన్స్ట్రేషన్ చేశాను ఏం చెప్పాను ఇంకొకడు ఎవడైనా సరే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఆగైతే నీకు పడుతుందని చెప్పి హెచ్చరించా అది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి అందుకే మీలో కూడా మళ్ళా చెప్తున్నా మీలో బాధ్యత వస్తే మీకు అవసరమైన ప్రభుత్వం వస్తుంది మళ్ళీ అక్కడ మతం కులం ప్రాంతం బంధుత్వం ఇవన్నీ వస్తే బంధుత్వం తిండి పెడదు లేకుంటే మీకు క్యారీర్ ఇవ్వదు ఏమీ చేయదు మతం ఏమీ చేయదు మీకు కావాల్సిన సమర్థవంతమైన ప్రభుత్వం ప్రపంచాన్ని శాసిస్తూ భారతదేశం ముందుకు పోతా ఉంటే ఇంకా కులాల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య ఎవరో చిచ్చు పెడితే మీరంతా దాంట్లో కాలిపోవడం మంచిది కాదు ఈ విషయం మీరు క్యాంపెయిన్ చేయాలి ఇప్పటికే మీరు రోడ్డు మీదకి రావాలి రాలేదు రావాలని నేను ఆశిస్తున్నా మీకోసం మేము పోరాడతాం పోరాడతాం కానీ మీరు కూడా వస్తే మేము అనుకున్న పని సులువు అవుతుంది